Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము అని చెప్పెను. ఇది యేసుక్రీస్తు ప్రభువారి జననం యొక్క సందర్భంలో జరిగిన ఒక సందర్భం. దూత మరియను చూసి దయాప్రాప్తురాలా అని సంబోధించిన వెంటనే బహుగా తొందరపడింది. ఆశ్చర్యపోయింది మరియ. దేవదూత ఏంటి ఈ విధంగా నన్ను పిలవడం ఏంటి అని. నిజంగా మరియ దయాప్రాప్తురాలే. ఎందుకంటే ఎంతోమంది స్త్రీలలో ఎవరికీ దక్కని భాగ్యం, దేవుని దయ మరియకు దక్కింది. దేవదూత వచ్చి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో పలకడం మనం చూస్తాం. అందుకు మరియ అనుకుంది, నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని కదా అని. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో. యేసుక్రీస్తు ప్రభువారు మరియ గర్భము ద్వారా రావడానికి గల కారణమేంటో తెలుసా? ఆమె యొక్క పరిశుద్ధత. ఈ రోజుల్లో ఎంతమంది స్త్రీలు పరిశుద్ధంగా జీవిస్తున్నారు? ఈరోజు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు మరలా గర్భం ద్వారా రావాలి అనుకుంటే ఈరోజు నిన్ను నన్ను ఎన్నుకుంటాడా? మనం ఒకసారి ఆలోచించాలి. ఈ లోక మాలిన్యాన్ని అంటనివ్వకుండా బ్రతకాలి. లోకులతో సాంగత్యం చేయకుండా బ్రతకాలి. రోజులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఎంతోమంది స్త్రీలు ప్రేమ పేరుతో చెడు తిరుగుళ్ళు తిరిగి చివరికి మోసపోతున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, పాటలు పాడే వ్యక్తి బాగున్నాడనో, వాయిద్యాలు వ్యక్తి వాయించే వ్యక్తి బాగున్నాడనో అలా మాట కలిపి కొన్నిసార్లు వాటి కోసమే చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మన ఆలోచన విధానం మారాలి. మన పరిశుద్ధ జీవితాన్ని మనం కాపాడుకోవాలి. మరియా పరిశుద్ధురాలు, అందుకే దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ కూడా ప్రభువుని చూడలేరని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తాం. అలాగే నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మరియా ఎటువంటి వ్యక్తిని అంటే యేసుక్రీస్తు ప్రభువారే తన గర్భము ద్వారా వచ్చే అంత గొప్ప వ్యక్తి మరియ. కానీ ఆమె ప్రదానం చేసుకున్న యోసేపు గురించి కూడా మనకు తెలుసు కదా. ఆయన ఒక వడ్రంగివాడు, ఒక పేదవాడు, కానీ మంచి మనసున్న వ్యక్తి. వివాహం కాకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం వస్తుంది అని తెలిసి ఆమెను స్వీకరించి ప్రసవం అయ్యే అంతవరకు కూడా చాలా పవిత్రంగా చూసుకున్నాడు. అన్ని సందర్భాలు తానే దగ్గరుండి చూసుకున్నాడు. మరియా అంత గొప్ప వ్యక్తిని చూస్ చేసుకుంది.
మరి మనం ఎలాంటి వ్యక్తిని చూస్ చేసుకుంటున్నాం? అందంగా ఉన్నాడనా, ఆస్తుందనా, బాగా చదువుకుంటున్నాడనా, ఉద్యోగం ఉందనా, లేదా డ్రెస్సింగ్ స్టైల్ బాగుందనా, బాగా మాట్లాడుతున్నాడనా, ఒక మంచి బైక్ ఉందనా, ఏం కావాలంటే అవి కొంటున్నాడు కదా, అందుకే తన్ని ప్రేమించి తన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. అందరినీ అనడం లేదు, కానీ చాలామంది తెలిసి తెలియని వయసులో ఇలాగే ఆలోచించి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మరియను ఒకసారి మనం గమనిస్తే ఏ విధంగా ఆలోచించి మంచి భర్తను పొందిందో మనం చూడొచ్చు. మరియకి అప్పటికి ఇంకా వివాహం కాలేదు, కేవలం ప్రదానం మాత్రమే చేయబడింది. తర్వాత నా పరిస్థితి ఏంటి, అందరూ ఏమనుకుంటారు, ఇవేమీ ఆలోచించలేదు. దేవునికి లోబడింది, దేవుని వాక్యానికి లోబడింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనింది. లూకాసువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో తన పట్ల దేవుని సంకల్పానికి మరియ పూర్తిగా తలవంచింది. అనగా దేవుని వాక్యానికి పూర్తిగా లోబడింది. ఎవరైతే దేవుని వాక్యానికి లోబడతారో వారు దేవుని దయను పొందుకుంటారు. నీ మాట చొప్పున వలలు వేస్తున్నాము అని దేవుని మాటకు లోబడి వలలు వేసిన శిష్యులు వలలు పిగులునట్లుగా దేవుని దయను పొందుకున్నారు. దేవుని మాటకు మనం విధేయత చూపిస్తున్నామా? లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది, తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని. దేవుని కార్యం చేస్తున్న సమయంలో, దేవుని పని చేస్తున్న సమయంలో ఎన్ని కష్టాలొచ్చినా దేవుని ఏమీ అనలేదు ఆవిడ. మంచి స్థలము కూడా సిద్ధపరచలేదు అని తన భర్తను కూడా ఏమనలేదు. వివాహ జీవితంలో చిన్న కష్టం వస్తే చాలు పెద్ద పెద్ద పంచాయతీలు పెడుతూ ఉంటారు కొంతమంది. కానీ మరీ అలా కాదు. పుట్టిన బిడ్డకు స్థలం లేకపోతే పశువుల పాకలో సర్దుకుంది, అందులోనే సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో మనం దారుణమైన వార్తలు వింటున్నాం కదండి. ఒక భర్త తను కుట్టిన ఆ బ్లౌజ్ సరిగా నచ్చలేదు అని ఆ భార్య ఊరేసుకుని చచ్చిపోయిందంట. ఆమెకిద్దరు పిల్లలు, సరైన ఇల్లు లేదు, సరైన బంగారం లేదు, విలువైన ఆ గృహంలో ఆభరణాలు లేవు, సరైన వసతులు లేవు అని భర్తను ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కసారి మరియను చూద్దాం. నిండు చూలాలైన ఆ దోమల్లో, ఆ పశువుల పాకలో అప్పుడే పుట్టిన శిశువులతో ఎలా గడిపిందో. అటువంటి దీనురాలు కాబట్టి దేవుడు ఆమె గర్భాన్ని ఎంచుకున్నాడు. ప్రియ యవ్వన సహోదరి, మరియ వలె మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని మాటకు విధేయత చూపించాలి. మంచి నిర్ణయాలు మనం తీసుకోవాలి. అన్ని విషయాల్లో సర్దుకొని ఉండడం నేర్చుకోవాలి. అప్పుడు మరియను ఘనపరిచిన దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. అట్టి భాగ్యం, అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మర దయాప్రాప్తురాలా అని మరొక్కసారి తండ్రి మా ముందుంచారు మరియను. అవునయ్యా, నీ దయకు ప్రాప్తురాలైంది, నీ దయను పొందుకోగలిగింది. ఎందుకు అంటే ఆమె యొక్క పరిశుద్ధత, ఆమె యొక్క విధేయత, నీ వాక్యానికి లోబడే తత్వం తండ్రి ఆ బిడ్డలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే సృష్టికర్తను గర్భాన ధరించే గొప్ప భాగ్యాన్ని పొందుకుంది. దేవా, యవన కాలంలో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇదిగో తండ్రి, ఇంకా మాట లోబడకుండా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధంగా జీవించే ఆ కృపను దయచేయండి, సరైన మార్గంలో నడిపించండి. అయ్యా, దుష్టుడు పెడుతున్న ప్రతి కాడి నుండి విరక్కొట్టి తండ్రి మీ కృపతో బిడ్డల్ని నింపి పరిశుద్ధ జీవితాన్ని దయచేయండి. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా దేవ వారి పట్ల ప్రేమ కలిగి ఉండే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా నీ కృపలో మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.